బాధిత రైతులను కలవడానికి మనం ప్రతి మండలం తిరుగుతా ఉన్నాం కదా. సో ఇప్పుడే చౌటుప్పల్ మండలంలో ఒక రైతు కనపడ్డాడు. ఆయన ఏమంటున్నాడంటే, సార్ ఒక్కసారి వెనకాల కనపడుతున్న పంట ఏందో చూడుర్రి, ఇట్లాంటి పంట భూములని పంటలే పండనటువంటి భూములుగా రాసుకొని దీన్ని జెండాలు వాతి మరి మార్కింగ్ చేసిపోతే రేపు మేము ఈ భూముల మీద ఆధారపడి బతుకుతాం, మరి మా పరిస్థితి ఎట్లా, మరి మా కుటుంబాలు ఎట్లా, రేపు మా చేతిలో ఏముంటుంది, అసలు వ్యవసాయం చేసుకునే భూమి పోయినాక రేపు ఎట్లా బతుకుమంటారని చెప్పి ఆ రైతు బాధపడతా ఉన్నాడు. ఒకసారి మాట్లాడదాం. అన్న, నీ పేరేం పేరే?
నా పేరు జాల శ్రీశైలం యాదవ్. మా చౌటుప్పల్ రెవెన్యూ, చౌటుప్పల్ గ్రామ పంచాయతీని, భూమి కూడా చౌటుప్పల్నే ఉంది.
శ్రీశైలం యాదవ్. ఎన్ని ఎకరాలు ఉంటుంది నీకు ఇక్కడ?
ఇది మాకు వచ్చేసి మా తాత ముత్తాతల నుంచి సంపాదించిన ఆస్తి సార్, తరతరాల నుంచి వస్తున్న ఆస్తి. ఇది మా నాన్నకు 8 ఎకరాలు ఉంది.
8 ఎకరాలు.
8 ఎకరాలలో మొత్తం మా కుటుంబానికి వచ్చేసి ఇది ఇక్కడికి వెళ్ళి అక్కడి వరకు, ఆ కంపెనీ నుంచి ఈ కంపెనీ వరకు మీ రెండు కంపెనీల మధ్యన 100 ఎకరాల దాకా ఉంటుంది సార్ మా ఆస్తి.
ఆ కంపెనీ పేరేం పేరు?
శ్రీని కంపెనీ సార్ అది.
ఓకే.
అక్కడ ఉన్నది మారుతి కాంటెక్స్. ఈ రెండింటి మధ్యన భూములు మేము కాపాడుకుంటూ ఎందుకు వచ్చినామంటే ఇది చౌటుప్పల్కు సిటీ దగ్గర ఉంది. అది దీనికి కొంత మాకు జీవన ఆధారంగా దీన్ని చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము.
ఇది పత్తి వేస్తారా ఎప్పటికి?
పత్తి చేను ఎప్పుడు వేస్తాం సార్? ఈ జెండాలు నాటినప్పుడు మేము అధికారులను కూడా అడ్డగించడం జరిగింది. పోలీసు బందోబస్తు తీసుకొచ్చి
ఇది ఒకప్పుడు ఎర్ర జెండాలంటే వీళ్ళు సిపిఐ సిపిఎం వాళ్ళు వాతిపోదురు, లేకపోతే నక్సలైట్లు వాతుదురు అందరు కదా.
అవు సార్, అట్లాంటి జెండాలు తీసుకొచ్చి మా భూములలో వాతేసరికి మేము చాలా అయోమయానికి గురై,
ఈ జెండా ఇలా వీళ్ళని ఆగం చేసింది. ఇది చూస్తే భయం అవుతుంది వీళ్ళకి, అంటే భూమి ఈడిదాకా పోతుంది అని చెప్పి ఇట్లా మార్కింగ్ చేస్తా ఉన్నారు.
అవును సార్, ఏ తరతరాల నుంచి ఇక్కడనే జీవనం సాగిస్తున్నాం. ఇంత గొర్రె బర్రె వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాం. ఇట్లాంటి భూమిని పట్టుకొని మీరు డ్రై భూమి అని చెప్పేసి అదే అని చెప్పేసి కూడా ఎక్కడ చూడు రికార్డులలో మెన్షన్ చేస్తే డ్రై ల్యాండ్ అని చెప్పేసి అధికారులకు మరి ఎక్కడ కనబడతలేదు.
ఇది డ్రై అంటుర్రా? ఇప్పుడు ఈ చుట్టుపక్కల గింత పచ్చగా ఉంది పంట.
అంతకుముందు కూడా 2010లో NH9 రోడ్డుకున్నప్పుడు కూడా ఇప్పుడు మాది 3 ఎకరాల నుంచి 8 ఎకరాల వరకు ఈ రోడ్డు క్రాసింగ్లో పోయింది సార్.
అప్పుడు అచ్చా, మీదంతా రోడ్డుకి ఇచ్చుడే ఉన్నది.
అప్పుడు కూడా ఇచ్చినాము, రోడ్డుకి ఇచ్చినాము 2010లో. తర్వాత నెక్స్ట్ ఏమైంది, 2018-19లో ఈ టవర్స్ దివీస్ కంపెనీ ఉంది అక్కడ ముందు ఎదర, శ్రీని కంపెనీ పక్కకు దివీస్ కంపెనీ. ఆ దివీస్ కంపెనీ కోసం చాలా పోరాటం చేసినాం. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జగదీశ్వర్ రెడ్డి కూడా కలిసినాం. ఎన్ని విధాల పోరాటం చేసినాం. కానీ కంపెనీ అంగబలం కొంగబలం అనేది చెప్పేసి అటు డబ్బులతో అందరు కూడా కొనేసి మమ్మల్ని అన్యాయంగా తీసుకొచ్చి మా భూములలోకి వెళ్ళి కూడా కరెంట్ తీసుకుపోవడం జరిగింది. మాకు నష్టపరిహారం కూడా ఏం అందలేదు. దాంతో కూడా చాలా మోసపోయినాం, ఇబ్బంది పడ్డాము. ఏమన్నా అంటే ఇక రైతులు కదా, రైతుకు ఎవరు దిక్కుంటాడు? గవర్నమెంట్కు అండదండ కంపెనీ వాడు ఇచ్చిన పైసలతో కూడా మమ్మల్ని ఎక్కడెక్కడ నూకేసి వాళ్ళు స్తంభాలు నాటుకోవడం జరిగింది.
ఇప్పుడు ఎట్లా మరి? ఇప్పుడు ఈ భూములు పోతే మీ పరిస్థితి ఏంటిది?
మా పరిస్థితి ఏం లేదు సార్, ఉరిపెట్టుకొని సావడమే. మేము కూడా మా కూతురుకో ఎకరం ఇచ్చినాము, మా అన్నయ్య కూతురుకో ఎకరం ఇచ్చినాము. అందరికీ ఇక్కడ భూములన్నీ పిల్లలకి ఇచ్చుకునే కట్నాలు ఈ రోజులలో కోట్లు కోట్లు వస్తున్నాయి కాబట్టి మనకేం లేదు ఇదే అని చూపించుకొని పిల్లల పెళ్లి కూడా చేయడం జరిగింది.
ఇప్పుడు
ఇందులో నుంచి పోయిన భూమి పోగా ఉన్న భూమి మాదన్న కాడికి ఇప్పుడు అలాది పిల్లలు కూడా ఇంటికాడ తోలే పరిస్థితి ఉంది.
మరి ఇప్పుడు మీ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమంటున్నాడు, ఏం చెప్పిండు, మీకు ఏ ఏం హామీ ఇస్తుండు?
జిల్లా మంత్రి ఏం ఫస్ట్ మునుగోడు ఎమ్మెల్యే దగ్గరికి పోయినాం సార్.
వాళ్ళ దగ్గరికి రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడు ఆయన?
రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే దగ్గర పోయినాం. ఆ రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే దగ్గర పోతే ఆయన ఏమన్నాడు, నేను కలెక్టర్తో మాట్లాడతా, అది చేస్తా ఇది చేస్తా, అవసరం అంటే మనం అలాట్మెంట్ ఏ మార్స్తాం. అవుటర్ రింగ్ రోడ్ నుంచి 28 to 27 కిలోమీటర్కే ఇక్కడికి ఉంది. ఇది మామూలుగా అయితే 40 నుంచి 45 వరకు, ఇక్కడికి వచ్చేసరికి ఇది చౌటుప్పల్, రాగిరి, గజ్వేల్కి వచ్చేసరికి ఇది తగ్గుకుంటూ వచ్చింది. ఇదైతే మాకు మెయిన్ కారణం. ఫస్ట్ అయితే అలాట్మెంట్ మాత్రం ఈ దివిస్ కంపెనీ అవతల ఉండేది దీని మార్కింగ్. ఆ దివిస్ కంపెనీ ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్ వచ్చేసి లోపలికి వస్తే దానివల్ల మాకు కంపెనీ ఎత్తేసే ప్రాబ్లం వస్తుందని చెప్పేసి వాళ్ళు ముందు సమాచారంతో, అంగబలంతో, డబ్బు బలంతో దాన్ని తీసుకొచ్చి కంపెనీ కాపాడుకోనికి.
అంటే కంపెనీ కాపాడుకోనికి రైతుల మీదకి ఎక్కించుడా ఇది?
లేకపోతే ఇది ఎంత దూరం సార్, సబ్ స్టేషన్ ఇక్కడే ఉంది, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా టౌన్ లేదు. ఈ టౌన్ మధ్యన రీజనల్ రింగ్ రోడ్ తీసుకొచ్చి కంపెనీలకి అవతల ఉన్న దాన్ని తీసుకొచ్చి యువతలేసి మా రైతుల పొలాలు గుంజుకోవడానికి మమ్మల్ని రోడ్డు మీద వేసి మన జీవనం మాత్రం అతలకోతారు.
రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడు మీ ఎమ్మెల్యే అడిగితే?
రాజగోపాల్ రెడ్డి మేము పోయినప్పుడల్లా కలెక్టర్తో మాట్లాడతాడు, ఆర్డీఓతో మాట్లాడతాడు, మీకు న్యాయం చేస్తా అంటాడు. మొన్న కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి మేము మా కుటుంబం మొత్తం 50 నుంచి 70 మంది పోయినాం సార్. పొద్దున 4 గంటలకు లేచి బయలుదేరి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయినాం. 9:30 దాకా కావాలి కాసినాం. 9:30 తర్వాత కూడా ఒక మమ్మల్ని వచ్చి ఒక దగ్గరికి నిలబడి మాట్లాడి కూడా మాట్లాడి వినతి పత్రం ఇస్తే తీసి అక్కడ పక్కన నాకు రేవంత్ రెడ్డి అపార్ట్మెంట్ ఇవ్వట్లేదు, రేవంత్ రెడ్డి చూసుకుంటుండు అని చెప్పిండు. కారును మమ్మల్ని తోసుకుంటూ కారు నొక్కుంటూ మమ్మల్ని పక్కకు తోసేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది.
ఈయనకంటే మీ ఎమ్మెల్యేనే న్యాయం ఉన్నట్టుండు కదా ఇంకా.
మా ఎమ్మెల్యేనే కొంచెం అటు ఇటు మాట్లాడుతుండు కానీ ఈయన మాత్రం కనీసం మాట్లాడే విధానం కూడా తెలియదు. నా దగ్గర లేదు, నా దగ్గర లేదు అన్నోడు తెల్లారిపోయి ఢిల్లీలో కూర్చొని రీజనల్ రింగ్ రోడ్ అని ఫోటోలు ఇస్తాడు, పేపర్లు ఇస్తాడు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మాకు కూడా అర్థం కాలేదు.
మరి ఎమ్మెల్యేని పట్టుకుంటే అవుతుండేనేమో కదా, ఎందుకు ప్రయత్నం?
మా ఎమ్మెల్యే దగ్గర కూడా తిరిగినాం సార్, మొన్న కూడా వచ్చిండు, మొన్న కూడా వచ్చినా కూడా దీన్ని అవసరం అంటే రీజనల్ రింగ్ రోడ్డు మార్చడమా లేకపోతే నేను మీకు తగిన న్యాయం చేస్తాను చెప్పిండు. రాజగోపాల్ రెడ్డి కూడా మొన్న కూడా చెప్పిండు. ఇక్కడ నుంచి 3 నుంచి 5 కోట్లు నడుస్తుంది సార్ వాల్యుయేషన్ భూమి.
అదే బాధ. ఇప్పుడు కోట్ల రూపాయలు వాళ్ళకే భూమిని ఇట్లా 20 లక్షలకు 30 లక్షలకు ఇట్లా అనామతం తీసుకుంటే
మాకు ఈ 30 లక్షలు 40 లక్షలు అని చెప్తున్నారు కానీ ఏ విధంగా కూడా మాకు న్యాయం జరుగుతలేదు ఇక్కడ.
అనిపిస్తలేదు.
ఇప్పుడు హెచ్ఎండిఏ లేఅవుట్లో ఒక ప్లాట్ వచ్చి 30,000 40,000 గజం ఉంది సార్. ఈ ఎకరం భూమి మాకు ఇక్కడ నుంచి ఉన్న భూమి ఎకరం భూమి ఏ ప్లాట్ కొనుక్కోవడానికి కూడా కష్టం ఉంది. దానివల్లనే మేము చాలా అన్యాయానికి గురైపోతాం.
ఎకరం అమ్మితే ఎకరం పైసలతోని ఒక ప్లాట్ కూడా రాదేమో.
ఒక ప్లాట్ కూడా కొన్న పరిస్థితి లేదు.
ఒక ప్లాట్ కూడా రాదు.
అలాంటి దీన పరిస్థితిలో మేమున్న మాకు ఈ రీజనల్ రింగ్ రోడ్ ఇక్కడ నుంచి 40 కిలోమీటర్ పోవాలని మేము చాలా నుంచి 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు ఇప్పుడు దగ్గర 2 సంవత్సరాలు అయిపోయింది సార్ పోరాటం చేస్తున్నాం,
అచ్చా, కానీ అలైన్మెంట్ అటు ఇటు మార్చిర్రు అనేదే బాధ ఇప్పుడు. అంటే పేదల భూముల మీదకి వెళ్ళి రోడ్డు పోతుంది కానీ పెద్దోళ్ళ భూముల మీదకి వెళ్ళి పోదు.
వస్తలేదు సార్. ఇది ఎగ్జాక్ట్గా దీని పక్కపోతే 500 ఎకరాలు గోల్డెన్ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఆల్రెడీ అది సుప్రీంకోర్టులో ఉంది, అన్ని ఉంది. ఆడికే 60 లక్షలు 70 లక్షలు అని చెప్పేసి మార్కెట్లో కూడా పెట్టిందని కూడా కొంచెం కొంచెం మాకు తెలుస్తుంది. ఈ భూమి ఎంతో ఇక్కడి నుంచి తీసుకుపోయే రోడ్డు అక్కడి నుంచి తీసుకుపోతే మనకి ఎక్కడ ఈ రైతులు ఎవరు కూడా ఇబ్బంది ఉండదు.
ఓకే, అంటే అక్కడ కూడా రైతులు ఉంటారు కదా మరి వాళ్ళకు
అక్కడ గోల్డెన్ ఫారెస్ట్ కంపెనీకి అమ్ముకొని పోయారు సార్ రైతులు 95, 92, 96లో.
అక్కడే. అంటే ఇంకా ఇంకా ముందుకు వెళ్ళినా కొద్దీ రైతులే ఉంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇక్కడిక్కడే ఉంటారు సార్, మేమేముంటాం పక్కపోటీ. ఆ పక్కపోటీ రైతులకు దానికి ముందుకు పోతుంటే ల్యాండ్ కాస్ట్ కూడా తగ్గుతుంది కదా సార్.
ఓకే.
ఇదేమో కాస్ట్ అయిన భూములు, ఇంకా పక్కకు పోతుంటే ఇంకా కొంచెం
ఓకే ఓకే. ఓకే, వాళ్ళకైతే జర న్యాయమైనట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు ఇచ్చే అమౌంట్ కూడా కొంచెం అటు ఇటు కూడా ఉంటుంది కదా సార్.
పైసలు మీకేందంటే అసలు ఇక నక్కకు నాలోకానికి అన్నంత తేడా ఉన్నది.
చాలా ఇబ్బందులకు గురైపోతున్నాం.
మీకు రేటు ఉన్న కాడికి మీకు వచ్చే కాడికి అంత ఫరక్ ఉన్నది.
ఎక్కడ లేదు సార్ ఆ రేటు ఉన్నది చెప్పుకోవడానికి కూడా మాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆయన 30 లక్షలు ఇస్తా, 28 లక్షలు ఇస్తా అని చెప్పడం అయితే మాకు అసలు తిన్నకూడు కూడా పేయబడక ఈ రోజు ఎవరు వస్తారు, ఇదొక మనది అయిపోయింది.
ఇదో పెద్ద మనాద అయిపోయింది, మీకు టెన్షన్ అయిపోయింది.
రోజు ఎవడు ఏడంగా వస్తుండో, ఎవడు ఏం చేస్తుండో.
ఏం చేస్తారు అని,
ఈ యొక్క ఒక ఆఫీసర్ వచ్చి ఇక్కడ కారు ఆగిందంటే మాకు ఉరుకొచ్చుడే, ఏంది ఏం కథ అని, ఏమైంది ఏం కథ, మళ్ళీ ఏం చేస్తారు అనే దీన పరిస్థితిలో ఉన్నాం.
ఏమైందో ఏమైందో అని.
దీనికి ఎట్లయినా ఈ రీజనల్ రింగ్ రోడ్ ఇక్కడ నుంచి తీసేసి మాకు 40 నుంచి 45 కిలోమీటర్లకు కాపాడుకోవాలని మీ టీవీ ద్వారా మేము మనవి చేసుకుంటాం సార్.
ఎక్కడికి వెళ్ళి మీ భూములు కాపాడాలి, భూములు కావాలి. ఇంకోటి, మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి ఏమైనా జరిగిందా, జరుగుతుందా, నయం ఉందా? రాజగోపాల్ రెడ్డి పనితీరు ఎట్లుంది ఈడ?
కొంచెం చేసినంత వరకు చేస్తారు సార్. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఏం జరుగుతుందో ఎవరిని కూడా
అంటే ఆయన కూడా ప్రభుత్వం మీద మాట్లాడుతుండు కదా.
ఇప్పుడు ఏం జరుగుతుందో ఇప్పుడు వాళ్ళు కూడా కొంచెం ఏం జరుగుతుంది కూడా ఏం జరిగేది కూడా ఏం తెలుస్తలేదు. ఎక్కడ వేసినా గొంగడు అక్కడ అన్నట్టే ఉంది. ఎక్కడ చూసినా కానీ ఆ యూరియా కోసం అయితే రోజు పోయి పడిగాపుల కాసుడే అయిపోయింది మేము.
ఇక అది చూస్తూనే ఉన్నాం కదా.
ఇక అది రోజు అది మీకు తెలిసిన విషయమే. రైతు కరెక్ట్గా అన్నిటి మీద విధాలుగా అంతనే రాష్ట్రం సజావుగా సాగుతుంది అనుకో. రైతే ఎప్పుడు రోజు ఎక్కి కూర్చుంటుంటే ఎక్కడైతుంది సార్?
ఒకనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మిమ్మల్ని ఎగేసిండు, అట్టెట్లా పోతాయి భూములు, ఎట్లా పంపిస్తాము, కేసీఆర్ తప్పు చేసిండు అని చెప్పిండు.
50
మరి ఇలా ఏం చేస్తుండు?
అట్లా చెప్పింది సార్. 50 ఎందుకు 60 పోవాలి. ఈయన చెప్పింది కుంభం అనిల్ కుమార్ చెప్పింది భువనగిరి మీటింగ్లో. ప్రియాంక గాంధీని ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు, రేవంత్ రెడ్డి కూడా ఉన్నాడు.
అందరు
ఆ మీటింగ్లో చాలామంది ఉన్నారు.
అందరు ముందు మాట ఇచ్చారు.
అందరూ ముందు మాట ఇస్తే మేమేం చేసాం, గుడ్డిగా నమ్మినాం. సరే ఇది ఈ గవర్నమెంట్ వస్తే ఈ మాట అన్న మాటకేమన్నా అరసుడు జరిగిపోతుందో అని చెప్పేసి కూడా మేము చాలా ఆ ఆలోచనతో కూడా వీళ్ళని గెలిపించుకోవడం జరిగింది. గెలిపించినాక కనీసం ఆ మాట ఎత్తుడు కాదు, ఆయన చేసిండు, ఆయన చేసిండనే పక్కకు పెడుతున్నావు కదా. ఆయన చేసింది నువ్వు మార్చితే ఏమైంది కదా. నువ్వు 60 నుంచి 70 దాకా తీసుకుపోతున్నావు, 50 దాకా తీసుకుపోతున్నావు. మాటలు ఎక్కడ కూడా మీరు అంతం లేదు పొంతం లేదు. నిన్న పోయి పుట్టపాక రైతులు కలిస్తే అయ్యేదా పోయేదా అని పేపర్ స్టేట్మెంట్ వచ్చింది సార్.
అవు అవుతుందా పోతుందా పొరి పొరి అన్నాడు కదా.
అవుతుందా పోతుందా, మరి ఈ అవుతుందా పోతుందా అని అంటున్నావు. మరి ఈ అధికారులతోని ఈ నోటీసులు ఏంది, పిలుచుడు ఏంది, మమ్మల్ని ఇబ్బంది పెట్టుడు ఏంది, హెచ్ఎండిఏ పోవాలంటే ఏంది, ఆడ అభ్యంతరాలు చెప్పుకో, ఏడు అభ్యంతరాలు చెప్పినా రైతు భూమి ఇవ్వడానికి అయితే సిద్ధంగా లేదు.
ఓకే,
మాకు నీకు అంత అభివృద్ధి కావాలంటే మాకు ఇక్కడ నుంచి 3 కోట్లు 4 కోట్లు ఉంది, ఈ భూమి వద్దు మాకు. భూమి తీసుకుంటే మాకు పక్కపోటీ కూడా గోల్డెన్ ఫారెస్ట్ భూమి ఉంది, అక్కడ ఇచ్చినా సరే మేము భూమి ఇచ్చినా మేము తీసుకున్నాం.
భూములు ఇచ్చినా సరే భూమికి భూమి, పైసలు ఇస్తే ఏం చేసుకోలేడు రైతు.
మేము పైసలు ఇస్తే ఏం చేసుకోలేము సార్. భూమి ఇస్తే ఆ భూమి మీద మళ్ళీ ఇదే పంట వేసుకోను, ఇంత గొర్రెనో బర్రెనో సాదుకొని బతోళ్ళం మేము, యాదవ కులం మేము.
ఓకే
ఎంతసేపు మేము వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబం మాది. మా నాన్న కానించెల్లి కూడా ఈ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు.
ఓకే,
ఇప్పటికీ మాకు గొర్రెలు బర్రెలు కూడా ఉన్నాయి. ఈ ఈ రీజనల్ రింగ్ రోడ్ అనే పేరుతోని వాటిని కూడా సరిగా మేపకుండా తినకుండా ఆగమాగమైన రైతు కూడా చూడు ఇప్పుడు అక్కడికి వెళ్ళి వస్తున్నాడు.
ఆగం.
ఇలాంటి పరిస్థితి ఉంది సార్.
సరే అన్న, ఓకే. ఇక్కడ మనతో పాటు మరికొంతమంది రైతులు ఉన్నారు. అన్న, నీ పేరేం పేరు?
నా పేరు జాల జంగయ్య.
ఏం చేస్తావు నువ్వు?
నేను లారీ డ్రైవర్ చేస్తాను.
లారీ డ్రైవరా? ఎంత ఉంది భూమి? ఎంత ఉంది నీకు?
భూమి మా నాయన వాటాకు 12 ఎకరాలు ఉన్న 12 ఎకరాలు మొత్తానికి మొత్తం ఊడ్చుకపోయింది.
అయ్యో.
మేము ముగ్గురం అన్నదమ్ములు అందులో మేము ముగ్గురం అన్నదమ్ములు ఉన్నది మొత్తం పోయింది. మా ఉమ్మడి కుటుంబంలో అంటే 70, 65, 70 ఎకరాలు పోతుంది.
అయ్యో, అందరి కలిపి?
మేమంతా ఒకటే కుటుంబం సార్, మేము జాలలో.
మరి అందరికి మంచిగా పైసలు వస్తాయి కదా, కట్టలు కట్టలు.
ఏమొస్తాయి సార్, ఇంత ముందుకు మాకు 250 2,50,00,000 అడిగిన వాళ్ళు ఉన్నారు.
అచ్చా, భూమికి.
భూమికి.
కాబట్టి విలువ ఇప్పుడు వీళ్ళు ఇచ్చేది సరిపోదు.
మేము మా 5 తరాల భూమి సార్ మాది. మేము మా అయ్యలు మా తాతలు అయ్యలు కొడుకులకు కొడుకులకు అనుకుంటా మేము గట్లే అనుకున్నాం సార్. మా కొడుకులకు మేము ఇస్తాంలే, మేము ఏదో రోడ్డు మీద బతికైనా వాళ్ళకి ఇచ్చిపోదామని మా ఆలోచనతో ఉన్నాం. ఆడు వచ్చిండు వచ్చిండు పిట్టు వచ్చి గద్ద వచ్చి కోడిపిల్లని ఎత్తుకపోయినట్టే వాడు వచ్చి నడవంగా పెట్టేసిండు.
అయ్యో. ఎట్లా మరి? అంటే ఇప్పుడు మరి ప్రభుత్వం ఏమో అలైన్మెంట్ చేసినామని ఇగో ఇట్లా జెండాలు వాతిపోతే మరి ఇప్పుడు ఈ పంట వేసుకోరు మీరు?
ఆ జెండాలను చూసే భయపడిపోతున్నాం సార్ మేము.
ఇవాళ
ఆ జెండాలను చూసే భయపడిపోతున్నాం.
ఇప్పుడు ఇది పత్తి వేసిర్రు కదా, ఇప్పుడు మరి ఈ భూములు డ్రై భూములు, ఇవి పనికిరాని భూములు అని రాస్తున్నారట మరి అధికారులు, మీరు ఎందుకు చెప్తలేరు మరి?
అవును సార్.
ఏ చూడు కావాలంటే ఇగో పచ్చని పంట కనబడతలేదా?
మేము తిరగని ఎమ్మెల్యే లేడు, మేము తిరగని ఎంపీ లేడు. ప్రతి ఒక్క పార్టీ ఎమ్మెల్యే దగ్గర పోయినాం, ప్రతి ఒక్క పార్టీ ఎమ్మెల్యే ఎంపీల దగ్గర పోయినాం, అందరి సమక్షంలో సంతకాలు పెట్టించినాం, ఢిల్లీ పోయినాం,
గడ్కరీ, నితిన్ గడ్కరీ,
నితిన్ గడ్కరీ దగ్గర పోయినాం. మా ఇంటికి 2 లక్షలు ఖర్చు పెట్టుకొని తిరిగినాం సార్.
అయ్యో.
ఇంటికి 2 లక్షలు ఖర్చు పెట్టుకొని తిరిగినాం. ఎవరు రమ్మంటే వాళ్ళ దగ్గర పోయినాం, ఎవరు రమ్మంటే వాళ్ళ దగ్గర పోయినాం సార్. ఎక్కడ పోయినా ఇంతవరకు ఏడేసిన గొంగడు వాడినే ఉంది.
ఈ మీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మరి ఏం చేస్తున్నాడు?
మా రాజగోపాల్ రెడ్డి ఫస్ట్ అంటే జర అందరితో మాట్లాడిన తర్వాత మంచిగా స్పందించండి, మీరు కడుపు నిండా నిద్రపోరి, నేను చూసుకుంటా, మీరు ఇప్పటి నుంచి మంచిగా ఉండరు. కాకపోతే అలైన్మెంట్ మారవడమా లేదంటే
ఉందా భరోసా మరి ఆయన చేస్తాడని నమ్మకం ఏమైనా ఉందా ఆయన మీద?
ఆయన తలుచుకుంటే అవుతుంది సార్.
అవుతుందా?
ఆయన తలుచుకుంటే అవుతుంది.
ఆహా.
మమ్మల్ని
అగో పెద్ద పెద్దలతో కానీ రాజగోపాల్ రెడ్డితో అవుతుందా?
అరే లేకుండా డబ్బులన్నీ ఎక్కువ ఇప్పిస్తా అంటుండు కదా సార్.
అచ్చా, ఓకే. ఎక్కడికి వెళ్ళి మీకు న్యాయం చేస్తా అంటుండు.
ఎక్కడికి వెళ్ళి న్యాయం చేస్తా అంటుండు. మేము దాని మీద ఆయన మళ్ళీ ఒకసారి కూడా మేము పోయి కలవాలనుకుంటున్నాం.
అదే అదే.
ఇంటికి పోయి
అంటే ఇప్పుడు మీ తరపున కొట్లాడాల్సింది ఫస్ట్ వ్యక్తి ఆయనే కదా.
అవును సార్.
మీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఆయన నుంచే కదా చాలు కావాలి.
ఆయన ఫస్ట్ మేము కూడా 4 సార్లు పోయినప్పుడు అందరితో మాట్లాడిండు, అయిపోయింది. లాస్ట్ మూమెంట్కి ఎక్కడ ఎగలేక ఇక ఎట్లయితే బాగాలేదని చెప్పి మాకు కూడా పిలిపించిండు, మాట్లాడిండు.
ఎట్లుంటది ఆయన పనితీరు? అంటే నిజంగానే మీకు న్యాయం చేసేటట్టే కనబడుతుందా? ఉత్తగా మాటలు చెప్తాడా?
చేస్తాడు సార్, చేయాలనుకుంటే చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు, కన్ఫామ్గా చేస్తాడు. ఇంకా మరి పైన వాళ్ళకి అధిష్టానం ఏం చెప్తుందో ఇక వాళ్ళని వాటి
అంటే వాళ్ళని కూడా పట్టించుకుంటలేడు కదా, డైరెక్ట్ ప్రభుత్వాన్ని అనేస్తా ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డిని అంటూనే ఉన్నాడు కదా, చూస్తున్నాం కదా.
పోరాని సార్, మా గురించి అయినా పోరాడని.
రేవంత్ రెడ్డిని కూడా ఏమి లెక్క పెడతలేడు కదా.
పోరాడితే పోయేదేం లేదు, మాకు కూడా మంచిగానే ఉంటుంది కదా సార్.
ఈ అసలు మెయిన్ దివీస్ కారణం సార్.
అదే ఇందాక అన్న చెప్పిండు, దాని వల్లనే మారింది.
పక్కనే సార్ సీని అవతలంగానే పెట్టిండు, గోల్డెన్ ఫారెస్ట్ వెళ్ళి చక్కగా పెట్టిండు ఫస్ట్. అది కూడా ఒక మార్కింగ్.
అదే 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 ఇప్పుడు అదే పోతే అయిపోతుండే అని మీకు ఇప్పుడు ఆడికెళ్ళి ఇటు మార్చే వరకు అంటే ఇప్పుడు ఆగమైపోయారు.
అది అంత కొట్లాటే ఉండదు సార్, అలా అట్లా పోతే మనకు అవసరం లేని ముచ్చట్లు. ఆ దివీసోడు మాకు ఇప్పటికే పొల్యూషన్, ఇగో ఈ కంపెనీ పొల్యూషన్, ఆ కంపెనీ పొల్యూషన్, ఈగేసి వస్తున్నాం మేము. బర్రు గొర్రె చదువుకున్నామంటే వాటికి ఆ వాటర్ వల్ల మొత్తం ప్రాబ్లం అవుతుంది సార్ మాకు. బర్రు గొర్రె నీళ్ళు అయినా కానీ బక్క చీలిపోతాయి, ఏదో ఒక రోగాలు వస్తున్నాయి. అదో బాధ ఉందంటే ఈడు ఒకటి
ఈడ ఏంది ఖాళీ పత్తి వేస్తారా? ఏముంటది ఇంకా?
పత్తి సార్, పత్తి చేస్తాం.
పత్తి పండుతుంది అంతా.
కిందికి పోతే పొలాలు కిందికి పోతే పొలాలు సార్.
వరి ఉందా? ఇప్పుడు ఆడికెళ్ళి ఇదంతా ఇట్లా పోతుంది ఇక లైన్.
ఇప్పుడు మా దాంట్లోనే కిలోమీటర్ పడుతుంది సార్.
ఓకే, కిలోమీటర్ వస్తుంది.
ఒక కిలోమీటర్ వస్తుంది సార్ మాది. ఒక కిలోమీటర్ వస్తుంది మాది.
డంబేల్ రింగ్ వస్తుంది సార్. ఆ డంబేల్ రింగ్ వల్ల
దానివల్ల ఇంకా ఇట్లా రౌండ్ నీకెంత ఉంది పొలం?
ఎక్కువ అయిపోతుంది. మాకు 7 ఎకరాలు సార్. 7 ఎకరాలు ఉంది. సరే నిన్న మొన్న కూడా ఒక 3 ఎకరాలు పోతా సరే కథ అంటే ఒక కొంచెం దూరం ఉంది, అది పొలం ఉంటుంది. సరే ఓ 2 ఎకరాలన్నా దీని పోటీ ఉంటుంది అనుకున్నాం. అది కూడా ఇప్పుడు రైలు అంటారు సార్, అది ఉన్న కాడికి మొత్తం 5 ఎకరాలు పోతుంది సార్. ఇక ఇక మేము ఏం మేము పొద్దున్న లేస్తే ఇది తప్ప మా నాకు ఏ పని లేదు సార్.
అర్రే ఏం లేకుండా రైతు అనేటోడు చేసేదే వ్యవసాయం కదా, ఏం తెలుసు దందా తెలుసా, వ్యాపారం తెలుసా?
సరే ఓ గొర్రె ఉండే, ఆ గొర్రె వల్ల కూడా ఈ కొడుకులు ఎప్పుడు వచ్చేది తెలుస్తలేదు సార్. ఈ సార్లు వస్తారు, ఎప్పుడు వస్తారు కదా మేము ఈ గొర్రె ఇరుసుకోక అది ఎండ పెట్టుకొని ఆ భయం లేక నిమ్మతంగా అమ్మేసాం సార్.
అదో భయం ఇక.
ఇక వీళ్ళ కావాలే ఉండవలసి వస్తుంది సార్ మేము.
దగడు
ఇక ఎప్పుడు వాళ్ళు వస్తారు అని ఇప్పుడు ఒకరు వచ్చి ఫోన్ చేసి ఏ రారా అని మనం మా వాళ్ళకి ఫోన్
అదే ఎప్పుడు వాళ్ళు వస్తారు, అదే ఏదో అనుకుంటాం కదా, భయం అవుతుంది కదా.
సార్. మా ఈ జీవనం తప్ప వేరేది ఏం లేదు సార్. ఇప్పుడు ఈ కంపెనీల వల్ల నీళ్ళు ఖరాబ్ అయ్యి ఈ బర్రు నీళ్ళు దాకా నీళ్ళు తాగినా
పంటలకు కూడా మంచిది కాదా నీళ్ళు?
కాదు సార్. అయితే బర్ర అయినా గొర్రె అయినా నీళ్ళు తాగినా సరే కానీ కొన్ని ఈడ్చుకపోవడం, అట్లా ఈ బర్రు మళ్ళీ కట్టకపోవడం వల్ల ఇట్లా కూడా నష్టం అయిపోతున్నాం సార్. ఇది పోయినా ఇది నడమంగా ఇటు దొరబడి ఇటు గద్ద వచ్చి కోడి పిల్ల కొట్టుకుపోయినాడు కొట్టుకుపోయారు. ఇక మేము ఏడవాడాలి సార్. ఈ రోడ్ల మీద తప్ప మేము సాగుడు తప్ప కానీ వేరేది అయితే వేరే ఏం గత్యంతరం లేదు సార్ మాకు. ఇక
అయ్యో
రోజు మనం రోజు సంవత్సరానికి 2 పంటలు వేసుకోవడం సార్.
ఎట్లా మరి ప్రభుత్వాన్ని ఏం అడుగుతున్నారు మరి మీ ఎమ్మెల్యే
ఒకటి సార్ మాకు అలైన్మెంట్ మార్స్తేనే
మీ జాగాలకి వెళ్ళి పోవద్దు, ఎక్కడికి వెళ్ళి మీ భూములు కాపాడాలి.
లేకపోయినా సరే అంత ఖచ్చితంగా పోయింది సార్. మాకు పక్కపొట్టి భూమి సార్, గోడెం ఫారెస్ట్, అలా భూమికి భూమి ఇచ్చినా మాకు చాలు సార్.
ఎక్కడికైనా మీకు భూమే కావాలి కానీ పైసలు వద్దు.
పైసలు ఇవ్వాలి ఒకటి సార్. 5 కోట్లు పోయే భూమి ఇవాళ కనీసం ఒక ప్లాట్ వస్తలేదు సార్. 25 లక్షలు అంటుండు, 25 లక్షల 30 లక్షలు, కనీసం ఒక 10 గజాలు 100 గజాలు రాదు సార్. దానివల్ల ఎట్లా సార్ మేము ఇక ఏమనుకో ఏం తినాలి మేము ఇక? మా ఇది తప్ప మాకు పరిస్థితి వేరే గత్యంతరం లేదు సార్ మాకు.
ఓకే,
సచ్చుడు తప్ప వేరేది ఏం లేదు ఇక.
మరికొంతమంది రైతులు ఉన్నారు, మాట్లాడు. అన్న నీ పేరేం పేరే?
రాములు సార్.
రామన్న, చెప్పు ఏం చేస్తావు నువ్వు?
నాకు రైతు ఇదే సార్, 5 ఎకరాలు ఉంది.
వ్యవసాయమేనా?
ఇప్పుడు ఇది పోతుంది, ఇదే బాధ ఉంది.
ఇప్పుడు 5 ఎకరాలు పోతుందా?
అందులోకెళ్ళి 2 ఎకరాలు పోతుంది ఇప్పుడు.
అచ్చా, 5 ఎకరాలు 2.
ఇప్పుడు ఇది పోవద్దని ఇల్లెంబడే తిరుగుతుంది సార్.
ఇప్పుడు 5 ఎకరాల 2 పోతుంది కదా, మిగిలిన మూడింటికి ధర మస్తు అవుతుంది కదా.
ధర లేదు, ఏం లేదు సార్. ఇప్పుడు ఇది పోవడం వల్ల ఇంకా తగ్గుతుంది మనకు.
అయ్యో, ఆ రింగ్ రోడ్ పాయింట్ భూములు ఉంటే మస్తు
ఏడికి తీస్తాడో మొత్తం తెలియదు. మొత్తం నాటిండు మొత్తం జెండలు, ఏడిపోతుందో మాకు తెలుస్తలేదు అది.
ఇదే
ఈ జెండలు నాటిపోతుండు. ఏడికంటే ఆడు ఉరుకుతున్నాం, వస్తున్నాం, పోతున్నాం, నిద్ర లేదు, ఏం లేదు. ఎప్పుడు పొత్తెల్లారితే ఏడికే తిరుగుతున్నాం. ఈ పంటలు పండించుకొని బతాం మేము. ఈ పంటలు మా భూములు మాకు దక్కాలని మస్తు తిరుగుతున్నాం. మీ టీవీ ద్వారా చెప్తున్నాం, మా భూములు మాకు కావాలి. అదే సార్ మేము మాట్లాడేది.
ఓకే, ఇప్పుడు ఏం పంట వేస్తావు నువ్వు? ఏం పండిస్తావు?
పత్తి.
పత్తే కదా, పత్తి. ఇది భూమి డ్రై భూమి అని రాసిరని చెప్తున్నారు కదా అధికారులు.
డ్రై భూమి కాదు సార్, మొత్తం పచ్చడి భూములు ఇవి. అట్లా రాసిరు వాళ్ళు. ఇది పండించుకొని బతికేది, డ్రై భూమి కాదని తెలుసు. ఎందుకు ఇట్లా రాసిరు వాళ్ళకే తెలియాలి సార్ అది.
ఎమ్మెల్యే ఏమంటుండు మరి?
ఎమ్మెల్యే ఇస్తామంటుండు, మీ భూములు మీకు ఇస్తే ఎక్కడ పోమంటారు, కానీ అది గ్యారంటీ లేదు సార్. అది లేదు, అది వచ్చేదాకా లేదు అంటారు అందరు, అంటారు ఎమ్మెల్యే అందరు చెప్తారు.
గ్యారంటీ లేదు, అంటే వెంకటరెడ్డి దగ్గరకు పోతే కూడా నేను కొంతమందితో అంటుండు, ఏ అది వచ్చేదా పోయేదా ఏం కాదు పొర్రి నడుస్తా నేను ఉన్నా కదా అన్నట్టు భరోసా ఇస్తుండు కదా.
కానీ భరోసా ఇస్తారు కానీ మాకు అయితే లేదు, మా భూములు పోతాయని మాకు ఉంది భరోసా లేదు. ఇస్తారు, హామీలు ఇస్తారు, కానీ అది జరగలేదు, ఎటుబడి ఈ భూమి పైన ఇంకొక భూమిని ఇచ్చేటట్టు చూడండి సార్ జర.
నమ్మకం లేదు, చెప్పలేము.
మీ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
ఓకే.